ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ మొత్తం ఒక ఐదు నల్లమల తూర్పు జాతి ఎద్దులు కోడెలు పట్టుకొచ్చిన ఈయన వ్యాపారస్తుడు బాలరెడ్డి ఉన్నారు. మొదట ఈ సింగిల్ కోడే ఒటగొట్టలేనట్టున్నారు. ఇది
కొట్టిండ్రు, అది రెండు ఉన్నాయి.
ఒటగొట్టినరా దీనికి?
కొట్టిండ్రు.
ఎంత దీనికి ఒకదానికి?
అది ఒకటి నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఏ పక్క పోతుంది?
కుడికి ఎక్కువ పోతుంది,
రైట్ సైడ్ ఎక్కువ అవుతుందట, ఎడమ పక్క కూడా పోతుందట.
మామూలుగా రైట్ అడుగుతున్నారు ముప్పై ఆరు ముప్పై ఏడు అడుగు,
ఎవరన్నా అడిగిరే మళ్ళా? ముప్పై ఆరు ముప్పై ఏడు వేలు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నలభై లోపల అయితే ఇస్తున్నాం.
నలభై లోపు అయితే ఇస్తాడట. ఇంకో దాన్ని దగ్గరికి పోదాం. ఈ జత ఇవి రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడెలట.
ఇవి నాలుగు నాలుగు గంటలు.
ఇవి తూర్పు జాతివే. ఈ వీటికి ఎంత?
ఇవి ఎనభై ఐదు చెప్పిన,
ఎనభై ఐదు వేలు అయితే వీటికి చెప్తున్నారు. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అడిగిరే వీటిని?
డెబ్బై ఆరు డెబ్బై ఐదు అడుగుతున్నారు.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
రెండు నాలుగు వందలు ఎనిమిది అయితే ఇస్తున్నాం అనుకున్నాను. డెబ్బై ఎనిమిది
ఏంది డెబ్బై ఎనిమిది వేలు అయితే ఇడుస్తాడట. మళ్ళా బాగోతాయి పని ఇట్లా?
పని గ్యారెంటీ లేదు.
పని మాత్రం గ్యారెంటీ అట. ఇక్కడ అది ఎద్దులాగుంది అవుతుంది, రెండు ఎద్దులే.
ఇవి రెండు ఎద్దులే.
ఇవే ఎంత మళ్ళా?
ఇవి తొంభై చెప్పిన,
తొంభై వేలు అయితే వీటికి చెప్తున్నారు. Ninety thousand. అడిగిరే వీటిని మళ్ళా?
రెండు తక్కువ అడుగుతున్నారు ఎనభై.
ఎనభై వేలకు రెండు తక్కువ అంటే డెబ్బై ఎనిమిది వేలు అడిగిపోతున్నారట. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
ఏమో ఎనభై అయితే ఇస్తున్నామని అనుకుంటున్నాను.
ఎనభై అయితే ఇస్తామని అనుకుంటున్నాడంట. ఎక్కువ మరి మల్లాయపల్లి బాలరెడ్డి ఎప్పుడు చూసినా తూర్పు ఎద్దులే పట్టుకొస్తుంటాడు. ఏం అట్లా నీవు తూర్పు ఎద్దులే దేవాలని నీకు ఎట్లా అనిపించింది?
ఇంక ఇంకా అది ఎటునో ఏమో అదే అలవాటు పడదు సార్. నేను అటనే అమ్మాలి అటనే కొనాలి అని ఇష్టం.
ఇంకా వేరేవి ఎప్పుడు కనిపించలే నీతోన? వేరేవి తెస్తే తూర్పు కోడలు లేవు ఎద్దులు అంతే.
క్యాను ఎద్దులు, ఎద్దులైనా నేత ఎద్దులే కానీ మళ్ళీ కటింగ్ విధానం
అదే అదే మళ్ళా తూర్పు ఆవులు కూడా పట్టుకొచ్చాము కదా. ఓకే,
ఇంకా దొరకవు ఆవులు ఇక్కడ. ఇక్కడ అక్కడ దొరుకుతాయి మళ్ళీ నల్లమల్లకు
ఇప్పుడు మస్తు దొరుకుతున్నాయి నీకు, అది తెలియదేమో. వచ్చిండ్రు తీసుకొని.
అట్లనా?
ఓ ఈడ మొన్న నేను వీడియో కూడా తీసిన, కర్ణాటక వాళ్ళు ఒక కొన్నారు ఆరు ఆవులను.
ఎక్కడ అట్లనా? ఏడ తెచ్చిండ్రబ్బా?
అక్కడి నుంచే తెచ్చిండ్రు కుర్మూలు జాతరప్పుడు.
అదే అంటున్నా, అక్కడ అమ్ముతారు కానీ.
నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.